మహాత్మా జ్యోతిరావు పూలే నూట ముప్పై ఐదవ వర్ధంతి కార్యక్రమాన్ని శుక్రవారం గోదావరి ఖనిలో ఘనంగా నిర్వహించారు. కోదండ రామాలయ చైర్మన్ గట్ల రమేష్ ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమం సందర్భంగా స్థానిక రాజేష్ థియేటర్ సమీపంలోని మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహానికి కాంగ్రెస్ నాయకులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు తిప్పారపు శ్రీనివాస్తో కలిసి గట్ల రమేష్ మాట్లాడుతూ అణగారిన వర్గాల అభ్యున్నతికి, ఉన్నతికి, మహిళా విద్యాభివృద్ధికి జ్యోతిరావు పూలే చేసిన కృషి, చూపిన మార్గం స్ఫూర్తిదాయకమని కొనియాడారు. ఆ మహనీయుని ఆలోచనలను, ఆశయాలను, ఆలోచనలను ప్రజల్లోకి తీసుకెళ్లడం ప్రతి ఒక్కరి బాధ్యత అని సూచించారు.
మహాత్మా జ్యోతిరావు పూలే నూట ముప్పై ఆరవ వర్ధంతి సందర్భంగా ఈరోజు సోదరుడు గట్ల రమేష్ గారి ఆధ్వర్యం లోపల ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి పద్దెనిమిది వందల ఇరవై ఏడులో జ్యోతిరావు పూలే జన్మించి మరి ఆ రోజుల్లో ఉన్నటువంటి మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా, బాల్య వివాహాలకు వ్యతిరేకంగా మరి ప్రతి ఒక్క మహిళ చదువుకొని మరి ఒక సంఘ సంఘ సంస్కర్తలుగా ముందుకు రావాలనే ఉద్దేశంతో మహిళలను మరి చదువు పట్ల ఆకర్షితులను చేసి మరి ముందు అడుగు వేయడం జరిగింది. ఈ దేశ భారతదేశం ఎంతో మంది సంఘ సంస్కర్తలను మరి మరి ఆ అందించిన ఈ భారతదేశం మహాత్ముడు మహాత్మా గాంధీ కావచ్చు, డాక్టర్ బిఆర్ అంబేద్కరే కావచ్చు, మహాత్మా జ్యోతిరావు పూలే కావచ్చు, ఇలా అనేక మంది సంఘ సంస్కర్తలను ఈ దేశానికి అందించిన గొప్ప దేశం భారతదేశం. ప్రతి ఒక్క ఈ మూఢనమ్మకాలు ఏవైతే ఉన్నాయో ఆ రోజులలో పోరాటం చేసి ఆంగ్లేయులకు వ్యతిరేకంగా మరి పాశ్చాత్య దేశాల్లో ఉన్నటువంటి మరి అప్పుడున్న విలువలను గ్రహించి మరి చదువు ద్వారానే మరి ఇది సాధ్యమవుతుందని చెప్పి ప్రతి ఒక్క మహిళకు మరి చదువు ఉండాలనే ఉద్దేశంతో గొప్ప ఆశయాలు కొనసాగించిన వ్యక్తి. మరి వారి ఆశయాలను స్ఫూర్తిగా తీసుకొని మనం అందరం కూడా వారి ఆశయాలు నడవాలని కోరుతూ.
జరిగింది. జ్యోతిరావు పూలే గారు తన జీవిత కాలం మొత్తం కూడా బడుగు బలహీన వర్గాలు, అణగారిన కులాల అభ్యున్నతి కోసం అహర్నిశలు శ్రమించి వారి లోపల చైతన్యం తీసుకురావడానికి వారికి విద్య ద్వారానే, చదువు ద్వారానే వాళ్ళు వాళ్ళ వ్యక్తిగత స్వేచ్ఛ కానీ వాళ్ళు వ్యక్తిగత నిర్మాణం కానీ జరుగుతుందని తలచి ఆయన అందరికీ మొదటి గురువై అందరికీ విద్య నేర్పించి విద్య ద్వారా ఈ సమాజాన్ని, ఈ బడుగు బలహీన వర్గాలను చైతన్యవంతం చేయాలని ఆయన అహర్నిశలు పోరాటం చేయింది పోరాటం చేయడం జరిగింది. అదేవిధంగా మహిళల అభ్యున్నతి కోసం మహిళలు సైతం చదువు నేర్చుకోవాలని తన భార్య సా సావిత్రిబాయి పూలేని సైతం ఒక టీచర్గా తయారు చేసి ఎంతో మంది మహిళలను విద్య వైపు, చదువు వైపు చైతన్యవంతం రగిలించిన గొప్ప మహాత్ముడు. పద్దెనిమిది వందల డెబ్బై మూడులో సత్యశోధక్ అనే సంస్థను స్థాపించి ఆయన ఎన్నో రచనల ద్వారా, ఎంతో మంది రచనల ద్వారా ఈ సమాజాన్ని ప్రేరేపితం చేయడం కోసం, ఈ సమాజంలో చైతన్యం తీసుకురావడం కోసం అహర్నిశలు పనిచేసినటువంటి గొప్ప మహాత్ముడు. ఆయన ఆయన లాంటి మహాత్ముడు మన అంబేద్కర్ లాంటి గొప్ప గొప్ప నాయకులకు సైతం మార్గదర్శిగా ఉన్న జ్యోతిరావు పూలే గారిని స్మరించుకోవడం, ఈరోజు వారికి నివాళులర్పించడం మనందరి అదృష్టంగా భావిస్తూ.
అలాగే ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం, తెలంగాణ అంబేద్కర్ భవన నిర్మాణ కమిటీ చారిటబుల్ ట్రస్ట్ సంయుక్త ఆధ్వర్యంలో కూడా జ్యోతిరావు పూలే వర్ధంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పూలే విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు Maisa Rajesh, Singareni S C S T employees welfare association ముఖ్య సలహాదారులు పులి మోహన్ మాట్లాడుతూ దళిత బహుజన అణగారిన వర్గాల స్ఫూర్తి ప్రదాత మహాత్మా జ్యోతిరావు పూలే అని ఆయన త్యాగాలను కొనియాడారు. పూలే ఆశయాల సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు.
గురువు జ్యోతిరావు పూలే ఈ స్వాతంత్రానికి ముందు అనేకమైన సంస్కరణలు, మరి దళిత బహుజనులకు అనేకమైన కార్యక్రమాలు చేపట్టాలని మరి ఫ్రీ స్కూల్స్ కానీ మరి ఆశ్రమాలు కానీ నెలకొల్పిన మరి మహా మహోన్నతుడు మహాత్ముడు జ్యోతిరావు పూలే. వారిని ప్రభుత్వాలు ఇంకా ప్రచారంలో తీసుకుపోయి రాబోయే తరానికి మరి రాబోయే భవిష్యత్తు కార్యక్రమంలో పాఠ్యాంశంగా చెప్పే అవసరం ఉందని సదా మనం చేస్తూ, మరి ఈ దేశంలో ప్రజాస్వామ్యంలో బతుకుతున్న మనం మరి దళిత బహుజనులంతా ఒక తాటిపై తీసుకువచ్చి దళిత బహుజనుల అధికారానికి ముందుకు పోవాలనే దిశగా ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘం మరి అనేక దఫాలుగా ప్రచారంలో ముందుకు పోతా ఉంది. దాంట్లో భాగంగానే ఈ యొక్క వర్ధంతి కార్యక్రమాన్ని మరి మహనీయుల జయంతులు వర్ధంతులు ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘం వేదిక ద్వారా మరి చేపడతా ఉన్నాం. మరి దాంట్లో భాగంగా ఈ పారిశ్రామిక ప్రాంతంలో ఈ పిలుపు మేరకు అన్ని రాజకీయ పార్టీలు, మరి ప్రతిపక్ష పాలకపక్ష అసోసియేషన్లు, కుల సంఘాలు ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నారు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ.
జ్యోతిరావు పూలే స్వయాన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు వారి గురువుగా స్వీకరించాడు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనకు ఎంత మహోన్నతుడో తెలుసు. అలాంటి గొప్ప మహోన్నత వ్యక్తికి ఆయన ఒక గురువుగా స్వీకరించాడంటే జ్యోతిరావు పూలే తనకంటే ముందు ఒక గొప్ప సంఘ సంస్కర్తగా ఈ భారతదేశంలో ఉన్న రుగ్మతలను, ముఖ్యంగా అంటరానితనాన్ని, అస్పృశ్యను, తర్వాత దళిత బహుజన మహిళల పట్ల వివక్షత చూపుతున్న ఈ సమాజం పట్ల ఆ పోరాడిన గొప్ప సం సంఘ సంస్కర్త. పద్దెనిమిది వందల ఇరవై ఏడులో పుట్టి దాదాపు అన్ని వర్గాల ప్రజలలో రుగ్మతలను వేలెత్తి చూపి ఎంతో ధైర్య సాహసాలతో ఆ రోజు సమాజాన్ని, సమాజంలో ఉన్న రుగ్మతలను, అంటరానితనాన్ని, మూఢనమ్మకాలను మొట్టమొదటిగా వ్యతిరేకించిన వ్యక్తి జ్యోతిరావు పూలే గారు. వారు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో మొట్టమొదటి మహిళా కళాశాలను స్థాపించి స్వయాన తన భార్యను పాఠాలు చెప్పి ఆమెనే టీచర్గా చేసిన గొప్ప ధైర్యశాలి. ఈ భారతదేశంలో సంఘ సంస్కర్తలకు ఒక దారి చూపిన మహోన్నత వ్యక్తి.
ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ బొంకూరి మధు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో నాయకులు గొర్రె నరసింహారావు, యాసాల చిరంజీవి, పెరకరవి, ఎంఏ కరీం, శ్రీగరం చంద్రశేఖర్, జీలకర్ర రామస్వామి, బొంకూరి పవన్, మురళీ సంపత్ తదితరులు పాల్గొన్నారు. అదేవిధంగా రామగుండం కార్పొరేషన్ ఏరియా మాల సంఘం ఆధ్వర్యంలో కూడా జ్యోతిరావు పూలే వర్ధంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. మాల సంఘం నియోజకవర్గ అధ్యక్షులు మాలె మధు నేతృత్వంలో గోదావరిఖనిలోని సంఘం కార్యాలయంలో జరిగిన ఈ కార్యక్రమం సందర్భంగా పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం మాలె మధుతో పాటు దేవ వెంకటేశం మాట్లాడుతూ అణగారిన వర్గాల అభ్యున్నతి, సామాజిక చైతన్యం కోసం మహాత్మా జ్యోతిరావు పూలే చేసిన కృషి స్ఫూర్తిదాయకమని కొనియాడారు.
దళితుల గురించి మరియు బహుజనుల గురించి బహుజనుల గురించి మొట్టమొదటిగా బాల్య వివాహాలను రద్దు చేయడం గురించి మరియు వితంతులు అయినటువంటి మహిళలను ఆయన ఒక ఆ కాలంలోనే హాస్టల్ లాంటి సదుపాయాలు ఏర్పాటు చేసి వాళ్ళకు పుట్టిన పిల్లలను వాళ్ళ గురించి హాస్టల్స్ కట్టించినటువంటి వ్యక్తి. అటువంటి మహనీయుణ్ణి స్మరించుకుంటూ మనం ఈ కార్యక్రమం జరుపుకోవడం చాలా గొప్ప విషయం. ఆయన ఆ రోజుల్లోనే బాల్య వివాహాలు రద్దు చేయాలని మరియు భర్త చనిపోతే ఆ కాలంలోనే భార్యలను కూడా వేసేటటువంటి ఆ స్థితిలోనే కాల్చే పరిస్థితులలో ఆపివేయాలని చెప్పి పోరాడిన వ్యక్తి. ఆయన ఆయన అడుగుజాడల్లో చాలామంది నాయకులు ప్రయాణిస్తూ ఆయన మహాత్మునిగా ఆయనకు ఆ రోజుల్లోనే పద్దెనిమిది వందల యాభై మూడవ సంవత్సరంలోనే ఆయన మహాత్మా జ్యోతిరావు పూలే అని చెప్పి అప్పుడు ఉన్నటువంటి బ్రిటిష్ ప్రభుత్వం ఆయనను గుర్తించి అప్పుడే ఆయనకు మహాత్మా జ్యోతిరావు గారు అని చెప్పి ఆయనను పిలవడం, ఆయనను సన్మానించడం జరిగింది. ఆయన ఆయన జీవితంలో చిన్నప్పుడే ఆయన చదువుకునే రోజులలో స్కూల్కి వెళ్ళే పరిస్థితులలో స్కూల్కి వెళ్తే అక్కడ దళితులు రావద్దని చెప్పి బాగా అన్నప్పుడు వాళ్ళ ఫాదర్ కూడా ఏం చేసిండంటే మిగతా వాళ్ళందరూ కూడా అక్కడ ఉన్నటువంటి మీ పిల్లలు స్కూల్లో రావద్దు, దళితుల పిల్లలు అది ఇది అని చెప్తే వాళ్ళు వెంటనే స్కూల్ ఆపేసిండు బాబు. ఆ తర్వాత బాబు స్కూలు మళ్ళీ చదువుకోవడం, అది వాళ్ళకు పూల తోటలు ఉండడం, తోటలో పని చేసుకోవచ్చు కదా ఈ చదువుకున్నాడు ఎందుకు అని చెప్తే సర్లే అని చెప్పి అందరు చెప్పిన మాటలు విని వాళ్ళ నాన్నగారు కూడా ఆయనను వద్దని చెప్పడం. ఆ తర్వాత ఆయన మళ్ళీ వెళ్ళి చాలా మంది ఆయన అక్కడ ఉండి కూడా చిన్న చిన్న పేపర్ ముక్కలు తీసుకొని చదువుకొని పెద్దగా వాడు వెళ్తున్న తరుణంలో ఈయనకు ఆసక్తి ఉంది, లెక్కలంటే ఆసక్తి ఉంది అని చెప్పి ఆయనను మళ్ళీ స్కూల్కి పంపించడం. ఆ స్కూల్లో టీచర్లు కావచ్చు, ఆయనను గుర్తించి నువ్వు మంచి చదువులకు ఇంకా ముందుకెళ్ళాలని చెప్పిన తర్వాత అక్కడ ఉన్నటువంటి పై స్కూల్కి వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణులతో అతనికి పరిచయాలు ఏర్పడ్డాయి. బ్రాహ్మణులు సైతం అతనికి అనుచరులుగా ఉండి ఒక కార్యక్రమానికి ఇన్వైట్ చేయడము, వాళ్ళ ఇంట్లో ఫంక్షన్కు ఖచ్చితంగా నువ్వు రావాలంటే వెళ్ళిన సమయంలో అక్కడ వాళ్ళు ఈయనను నువ్వు ఒక దళితునివి, మా సా మా సామాజిక వర్గంలో వస్తావా, నువ్వు మా మాతో పాటు సమానంగా నడుస్తావా అని చెప్పి ఆయనను బహిర్గతం చేసి ఆయనను పక్కకు నెట్టి ఆ ముందుకెళ్ళిన పరిస్థితులను చూసి ఆయన చాలా మనస్తాపం చెందుతాడు. అంతేకాకుండా.
ఎన్నో కష్టాలకు ఎదుర్కోవడానికి కారణాలు చాలా ఉన్నాయి. ఎందుకంటే ఇది కుల వ్యవస్థ, మత వ్యవస్థ, ప్రాంతీయ వ్యవస్థ, భాష వ్యవస్థ, అన్ని రకాలుగా సంబంధించింది. అంటే ఆధ్యాత్మికంగా ఆలోచించి కూడా ఆయన ముందుకు పోవడం అనేది జరిగింది. ఆయన చాలా లేటుగా స్కూల్కు పోవడం అనేది జరిగింది. స్కూల్కు పోయిన మూమెంట్లో ఆయనకు బ్రాహ్మణులు అంటే బ్రాహ్మణులు ఆయనకు మిత్రులై ఉండడంలో ఆయన ఒక ఆయన స్నేహితుని పెళ్లికి బ్రాహ్మణులకు పెళ్లికి పోయిన తర్వాత నువ్వు శూద్రునివి, శూద్రునివి ఎలా వచ్చినావని ఆయనను కొట్టి తరిమేస్తే ఒక బండ మీదకి పోయి ఆయన ఏడ్చుకుంటూ కూకుంటే అక్కడ ఉన్న వాళ్ళందరూ బాపనోళ్ళ పెళ్లికి పోతావా నువ్వు, నువ్వేంటిది, నువ్వు ఒక శూద్రునివి అని శూద్రులే ఆయనను ఎగతాళి చేసిన రోజులలో చాలా బాధపడుకుంటూ ఏడ్చుకుంటూ ఆ బండ మీద కూర్చుంటే వాళ్ళ తండ్రి బ్రిటిష్ ప్రభుత్వంలో ఆయన ఒక ఉద్యోగిగా చేస్తూ ఉన్నాడు కాబట్టి ఆయన వెతుక్కుంటూ వెతుక్కుంటూ పోయే వరకు సాయంత్రం అయ్యే వేళలో బండ మీద దొరికిండు. ఏంటిరా ఇక్కడ కూర్చున్నావు అని అడిగితే ఇట్లా నన్ను కొట్టిరు, నువ్వు శూద్రునివి అని బయటికి వెళ్ళగొట్టిరు అని అంటే తండ్రి కూడా ఆయనను పట్టుకొని ఏడవడం జరిగింది. ఎందుకు ఏడ్చిండు అని అంటే, అయ్యో కొడుకా, నిన్ను వాళ్ళు చంపలేదు, వాళ్ళు చంపితే నువ్వు నాకు దొరికేవాడివి కాదు అని బాధపడకుండా బ్రాహ్మణుల పెళ్లికి పోతే నీకు ఈ పరిస్థితులు ఉంటాయి, వాళ్ళు చంపుతారు, ఎప్పుడు అటు పోవద్దు అని చెప్పి ఆయనను పట్టుకొని ఏడవడం జరిగింది. అప్పుడు ఆయనకు మనసులో ఆలోచన విధానం మారింది. అసలు ఏంటిది, మనము మనుషులమే, వాళ్ళు మనుషులే, అందరూ మనుషులమే, ఈ మనుషుల లోపల ఇంత వ్యత్యాసం ఏంటిది అనేది అప్పటి నుంచి ఆయన ఆలోచించడం మొదలుపెట్టిండు. ఆ లోపలనే ఆయనకు పదమూడు సంవత్సరాల పెళ్లి కూడా జరిగింది. పెళ్లి జరిగిన తర్వాత సావిత్రిబాయి పూలేను పెళ్లి చేసుకున్న తర్వాత ఆమెకు చదువు రాదు. ఆ చదువు రాకున్నా కానీ ఈయన ఆయనకు ఆమెకు చదువు చెప్పి చదువుకొని నువ్వు ఫస్ట్ ఈ శూద్రులు అయితే ఎవరున్నారో, అతి శూద్రులు ఎవరున్నారో వాళ్లకు విద్య అనేది నువ్వు నేర్పాలనే ఆలోచన విధానంతో ఆయన కంకణం కట్టుకొని భార్యను సావిత్రిబాయి పూలేను ఒక టీచర్గా సెలెక్ట్ చేసుకొని ఆయన ఇంటి ఇంటికి తింపి ఆమెతోటి చదువు అనేది నేర్పించడం అనేది జరిగింది.
ఈ కార్యక్రమంలో నాయకులు మర్రి ఐలయ్య, దాసరి రామస్వామి, ముక్క సుదర్శన్, పులి మోహన్, ఎరుకల లక్ష్మణరావు, బక్కి కిషన్, పిట్టల వెంకటి, నూకల మొండి, కడమండ శ్రీహరి, లంక అశోక్, బొమ్మక వెంకటేశ్వర్లు, బొమ్మక రాజలింగు, గాదం మల్లేష్, శీలం వెంకటయ్య, మధ్యల వెంకటి, బొమ్మక సమ్మయ్య తదితరులు పాల్గొన్నారు.